Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, మరియు ఆ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ లేదా వారి పేరెంట్స్ కానీ షేర్ చేయండి. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు వీడియో వచ్చే సమయం మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూసినప్పుడు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇంజనీరింగ్ సంబంధించిన అక్యురేట్ ఇన్ఫర్మేషన్ మనం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ అన్ని విషయాలను మీ ముందు ఉంచుతూ మీకు సరైన సమాచారం అందించే ఛానల్గా మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అని కోరుతూ, మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన కౌన్సిలింగ్స్ అన్నీ జోసా కావచ్చు, ఎంసెట్ కావచ్చు, సీశాబ్ కావచ్చు, మిగతా ఆల్ ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన కౌన్సిలింగ్కి సంబంధించి పూర్తి గైడెన్స్ మీకు ఇచ్చి వెబ్ ఆప్షన్ షేర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా వరకు ఇటు విఐటికి సంబంధించి కానీ లేదా ఎస్ఆర్ఎం సంబంధించి కానీ ప్రస్తుతం జరుగుతున్న అమృత కౌన్సిలింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మనం షేర్ చేస్తున్నాం. చాలామంది కూడా సీట్లు పొంది ఉన్నారు. త్వరలో జరిగే మెజారిటీ జోసా కౌన్సిలింగ్ కావచ్చు, ఎంసెట్ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3కి సంబంధించిన కౌన్సిలింగ్ సమాచారాన్ని, వెబ్ ఆప్షన్స్ని మీకు యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం పర్సనల్గా షేర్ చేయడం మా యొక్క ప్రత్యేకత. కాబట్టి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. దీని పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా మీరు జస్ట్ హాయ్ అని పెడితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు చాలామంది పేరెంట్స్ నుంచి వస్తున్న క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ మనకు ఎంసెట్ ర్యాంక్స్ వచ్చాయి. గత సంవత్సరం సంబంధించిన కట్ ఆఫ్ పరిశీలిస్తూ చాలామంది పేరెంట్స్ కూడా ఎక్కడ వస్తుంది అనే టెన్షన్తో ఉన్నారు. కొంతమంది పేరెంట్స్ మరి ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా పిల్లలు సీట్లు సాధించారు, అటువైపు జాయిన్ అయితే మంచిదా లేదా ఎంసెట్కి వెళ్ళడం మంచిదా, మరి ఎంసెట్ కౌన్సిలింగ్ ఇంకా సమయం ఉందంటుంది, దీనిపై కొంత క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి చాలామంది పేరెంట్స్ అడుగుతున్న దానికి సమాధానంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఎంసెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు అనేది ప్రధానమైన క్వశ్చన్. దీనికి సంబంధించి మనకున్న సమాచారం మేరకు 2025-26కి సంబంధించి ఎంసెట్ కౌన్సిలింగ్కు సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీల ఫైనల్ జాబితా ఇప్పటికీ కంప్లీట్ అవ్వలేదు. అంటే అఫిలియేషన్ జేఎన్టీయూ కావచ్చు, ఓయూ కావచ్చు, యూనివర్సిటీ అఫిలియేషన్ చాలా వరకు కాలేజ్ మెజారిటీ కాలేజెస్ కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా కొన్ని కాలేజెస్కి అఫిలియేషన్ కొంత పెండింగ్ ఉన్నట్టు సమాచారం ఉంది. అఫిలియేషన్ గడువును కూడా ఏఐసిటి జూన్ 30 వరకు పొడిగించింది కాబట్టి మరో వారం రోజుల్లోపు అన్ని కాలేజీలకు సంబంధించిన అఫిలియేషన్ కంప్లీట్ చేసుకొని వారం రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజీల జాబితా కౌన్సిలింగ్కు ఏవేవైతే కాలేజెస్ ఉంటాయో వాటికి సంబంధించిన జాబితా వారం లోపే వెలువడే అవకాశం అయితే ఉంది.
నెక్స్ట్ ఫీజెస్. 3 సంవత్సరాలకు ఒకసారి ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు పెరుగుతాయి. మరి ఈ సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఫీజుల నియంత్రణ కమిటీ అన్ని ఇంజనీరింగ్ కాలేజీలతో సమావేశమై వారు ఇచ్చిన ప్రపోజల్స్ని తీసుకొని మరి ఎంత పెంచాలని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయం మేరకు ఫీజులు పెంచడం జరుగుతూ ఉంది. దాదాపు 20 నుంచి 50% పెరుగుతున్నట్టు మనకు సమాచారం ఉంది. మరి ఇప్పటికీ చాలా కాలేజీల ఫీజులు కూడా ఫైనల్ అవ్వలేదు. అంటే ఇటు ఇంజనీరింగ్ కాలేజీల జాబితా కానీ అటు ఇంజనీరింగ్ ఫీజుల వివరాలు కానీ ఇప్పటికీ ప్రభుత్వం సంసిద్ధంగా చేయలేదు. మరో వారం లోపే ఇవి సిద్ధమయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇదొక కారణమైతే, నెక్స్ట్ అంటే ఇంజనీరింగ్ కాలేజ్ జాబితా ఫీజుల వివరాలు అన్నీ పూర్తిగా ఫైనలైజ్ అయిన తర్వాత ఈ జాబితాను గవర్నమెంట్ జీవో రూపంలో వెలువరిచి ఎంసెట్ కన్వీనర్ గారికి అందజేస్తే కౌన్సిలింగ్ ప్రాసెస్కు సిద్ధమైనట్టు లెక్కగా మనం భావిస్తాం. మరి ఇవే కాకుండా మరొక ప్రధానమైన అడ్డంకి కూడా ఏంటంటే, ఎంసెట్ కౌన్సిలింగ్ ఇప్పుడే నిర్వహిస్తే రేపు చాలామంది జోసాలో మంచి ర్యాంక్ పొందిన వాళ్ళు, అంటే అడ్వాన్స్లో కావచ్చు, ఇంకా అడ్వాన్స్ రిజల్ట్ రాలేదు మనకు, మెయిన్స్లో కానీ మంచి ర్యాంక్ పొందిన పిల్లలు ఎంసెట్లో కూడా వాళ్ళు ర్యాంక్ పొంది ఉన్నారు. కాబట్టి ఒకవేళ ఎంసెట్ కౌన్సిలింగ్ నిర్వహిస్తే ఎంసెట్లో ఆ పిల్లలు జాయిన్ అయ్యి మళ్ళీ జోసా కౌన్సిలింగ్ నిర్వహించినప్పుడు ఈ పిల్లలు మళ్ళీ ఎంసెట్ నుంచి జోసా ట్రాన్స్ఫర్ అవుతారు. దాని ద్వారా ఈ ఎంసెట్ సీట్లు ఫేజ్ 1 ఫేజ్ 2లో కొంత బ్లాక్ అవుతాయి అనే దాని ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ నుంచి కూడా కొంత జోసా కౌన్సిలింగ్ 4వ రౌండ్ 3వ రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ సంబంధించి ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభించాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా చాలామంది మెజారిటీ పేరెంట్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మన KR guidance కావచ్చు, అదే కోరుకుంటుంది. ఎంసెట్ కౌన్సిలింగ్ని జోసా కౌన్సిలింగ్ తర్వాత నిర్వహిస్తే జోసా కౌన్సిలింగ్లో పాల్గొనే ఎవరైతే జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో మంచి ర్యాంక్ పొందిన విద్యార్థులు ఎంసెట్ వైపు వాళ్ళు రారు. కాబట్టి ఈ సీట్లు కూడా ఎంసెట్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడతాయి, కొంత ముందుకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొంత లేట్ అయినా పర్వాలేదు, మనకు మేబీ జూన్ సెకండ్ వీక్ నుంచి ప్రాసెస్ అంటే షెడ్యూల్ ప్రారంభం కావచ్చు. Maybe June third week or fourth వీక్లో వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంది మనకున్న సమాచారం మేరకు. అండ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద, కన్వీనర్ గారి డెసిజన్ మీద ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా మనకు జనరల్గా లాస్ట్ ఇయర్ అంతకుముందు బిఫోర్గా కౌన్సిలింగ్ స్టార్ట్ చేయడం ప్రారంభించారు. మరి ఈసారి ఈ జోసా కౌన్సిలింగ్ తర్వాతే ఎంసెట్ నిర్వహించాలనే ఉద్దేశం కావచ్చు, లేకపోతే ఇప్పటికీ ఫీజు నియంత్రణ కమిటీ ఫీజులను ఫైనలైజ్ చేయకపోవడం కావచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ అఫిలియేషన్ సంబంధించి యూనివర్సిటీ అఫిలియేషన్ కంప్లీట్ ప్రాసెస్ కాకపోవడం కావచ్చు, ఇలాంటి వివిధ కారణాల రీత్యా మాత్రమే ఎంసెట్ షెడ్యూల్ అనేది కొంత అడ్మిషన్ షెడ్యూల్ ఆగిపోయింది. ఏదైనా నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా June first or second week కల్లా షెడ్యూల్ అయితే వచ్చే అవకాశం ఉంది. ముందుగా స్లాట్ బుకింగ్, వెరిఫికేషన్ షెడ్యూల్, ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇది దాదాపు 10-15 డేస్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ కంటిన్యూ అవుతాయి. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి తర్వాత అలాట్మెంట్ కూడా వాళ్ళు ఏదైతే జోసా థర్డ్ ఫోర్త్ తర్వాత మెజారిటీ విద్యార్థులు అటువైపు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఆ తర్వాతే అలాట్మెంట్స్ ఇచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఒకవేళ షెడ్యూల్ ప్రకటించినా మీకు అలాట్మెంట్స్ మాత్రం తప్పకుండా జోసా థర్డ్ ఫోర్త్ రౌండ్ తర్వాతే ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. మరి ఆస్పిరెంట్స్ అందరూ మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం కొంత రఫ్ వర్క్ చేసుకోండి. మనం ఆల్రెడీ మీకు ఎంసెట్ 2024 సంబంధించిన కట్ ఆఫ్ ఇచ్చి ఉన్నా కొంత మీ పిల్లల ఒక భవిష్యత్తు కోసం ఏ కాలేజ్ బాగుంటాయని చెప్పేసి మీకు ఒక పిక్చర్ లాస్ట్ 10 మనకు టాప్ 10, 25 కాలేజెస్, 50 కాలేజెస్ కూడా మనం ఇవ్వడం జరిగింది. అన్నీ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి చాలా వరకు అన్ని అంశాలలో తీసుకొని మనం కాలేజీల జాబితా వెలువరించాం. దీనికి సంబంధించి మీరు రివ్యూ కూడా తీసుకోమని చెప్తున్నాం మనం ఇచ్చిన కాలేజీల మీద. కాబట్టి రివ్యూ తీసుకొని ఒక మంచి కాలేజీలో మీ పిల్లలు రావడానికి కొంత గ్రౌండ్ వర్క్ అంటే ఎక్కడి వరకు వచ్చింది, మనం ఎట్లా చూజ్ చేసుకోవాలి, అక్కడ హాస్టల్ ఫెసిలిటీ, ఇట్లా వివరాలన్నీ ఈ ఉన్న టైంలో తెలుసుకోండి. మళ్ళీ ప్రధానంగా డాక్యుమెంట్స్ అందరూ సిద్ధం చేసుకోవాల్సిందిగా మరొకసారి పేరెంట్స్ని కోరుతూ మరిన్ని అప్డేట్స్తో KR Guidance మీ ముందుకు మరో వీడియోతో ముందుకు వస్తుంది తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.